అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రి గూడ మండలంలో రంగలసింగి పంచాయతీలో గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా నాడు నేడు నిధుల ద్వారా స్కూల్ నిర్మించారు. కానీ ఆ స్కూల్ సంపూర్ణంగా పూర్తి కాకపోవడంతో పంచాయతీలో గల విద్యార్థులు సుమారు 60 మంది ఇప్పుడు స్కూల్ ప్రారంభం కావడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా మా గిరిజన పాఠశాలలపై దృష్టి సారించాలని మండల పీసీ కమిటీ ఉపాధ్యక్షులు పరశురాం, సెక్రటరీ మోహన్ దాస్ మాట్లాడారు. నాడు నేడులో పాఠశాల పూర్తి చేయకపోవడంతో విద్యార్థులు ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారని వీళ్ళు తెలిపారు. ఈ ప్రభుత్వంలో మా గిరిజనులకు మంచి జరుగుతుందని ఆశిస్తున్నామని ఆయన అన్నారు.
నమస్తే అండి అందరికీ. నా పేరు కుర్ర సహదేవ్. గత రంగిల్సింగి పంచాయతీ పరిధిలో హెడ్ క్వార్టర్ దాదాపు 5 సంవత్సరం తర్వాత నాడు నేడు భాగంగా ఒక స్కూల్ బిల్డింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. చేసినప్పుడు కూడా అది ప్రజెంట్ తాత్కాలికంగా అలాగ వదిలేశారు. దాని మీద ఇప్పుడు ఉన్న పరిస్థితి డిఆర్ డిపోలో విద్యార్థులు ఒక చదువు అనేది ఒక బిల్డింగ్లో కేటాయిస్తున్నారు. దాన్ని బట్టి గవర్నమెంట్ కూడా కొంచెం స్పందించి రంగిల్సింగి పంచాయతీ బిల్డింగ్ అనేక రకాల స్కూల్ సమస్య దీనికోసం దృష్టి పెట్టి ఉన్న మరమ్మతు, కొత్త బిల్డింగ్, నాడు నేడు శాంక్షన్ అయిన బిల్డింగ్, మరమ్మతులు జరుగుతున్న బిల్డింగ్ కూడా అది వెంటనే కొంచెం రిపేర్ చేసి పిల్లలకి మంచిమైన విద్య వాళ్ళకి చెప్తారా, డెవలప్ చేసుకుంటారని నాకు మనవి.
విద్యా కమిటీ చైర్మన్ ప్లేసు మీరు వద్దులే. విద్యా కమిటీ చైర్మన్, పేసా కమిటీ నిలబడండి, మాట్లాడండి. విద్యా కమిటీ చైర్మన్ ఎవరు? ఎవరైనా పంచాయతీలో ఎవరున్నా అందరూ, ఎవరైనా పర్వాలేదు. మాట్లాడండి. మాట్లాడండి.